Welcome students. Second chapter agriculture and allied sectors socio economic Outlook భాగంగా సో మనకి ముందుగా అగ్రికల్చర్ అండ్ అలైడ్ సెక్టార్స్ అంటే, సో అగ్రికల్చర్ అండ్ allied sectors అని అంటే మనకి ఏదైనా ఒక ఆర్థిక వ్యవస్థని తీసుకున్నప్పుడు మనం దాన్ని మూడు రంగాలుగా విభజన చేసి చూస్తాం. ఒకటి ప్రాథమిక రంగం, ద్వితీయ రంగం మరియు తృతీయ రంగం అని అంటాము. ప్రాథమిక రంగం కిందికి మనకి వ్యవసాయం మరియు అనుబంధ రంగాలు వస్తే, ద్వితీయ రంగంలో మనకి పరిశ్రమలు, ద్వితీయ రంగంలో పరిశ్రమలు, ప్రాథమిక రంగంలో వ్యవసాయం మరియు అనుబంధ రంగాలు, తృతీయ రంగంలో మనకి సేవా రంగం గురించి చదువుకుంటాం. సో ఇదంతా కూడా ఏదైనా ఒక పర్టికులర్ ప్లేస్ యొక్క ఎకానమీ గురించి డిస్కస్ చేస్తాం. సో మీరు well familiar with the concept of the national income, జాతీయ ఆదాయం అనే కాన్సెప్ట్ తోటి అందరికీ పరిచయం ఉంది. సో జాతీయ ఆదాయం అని అంటే ఏంటి? నార్మల్గా మనకి ఏదైనా మనం ఒక పని చేసినప్పుడు ఆదాయం వస్తుంది, దాన్ని మనము ఒక వ్యక్తి యొక్క ఆదాయము అని చెప్పొచ్చు. సో అదేవిధంగా భారతదేశంలో ఉండే వ్యక్తులందరూ చేసేటువంటి పనికి సంబంధించినటువంటి ఆదాయమే జాతీయ ఆదాయంగా మనం పరిగణన చేస్తాం. సో ఆ జాతీయ ఆదాయాన్ని లెక్కగట్టడానికి నంబర్ ఆఫ్ వేస్ ఉన్నాయి. దాంట్లో ఒక ముఖ్యమైనది మనం జీడిపిని తీసుకుంటాం. సో జీడిపితో పాటు ఎన్డిపి, తర్వాత జిఎన్పి, ఎన్ఎన్పి. సో మళ్ళీ వీటిలో కూడా రియల్ ప్రైస్ లేదా మనం దీన్ని real GDP and nominal price లేదా నామినల్ జీడిపి, సో నామమాత్రపు జీడిపి మరియు వాస్తవ జీడిపి అని కూడా మనము లెక్క గడతాము. సో ఆర్థిక వ్యవస్థ ఎకానమీ అని అంటే పూర్తి భారతదేశాన్ని చదివేటప్పుడు మనం దీన్ని జీడిపిగా మాట్లాడుకుంటాము. సో ఏదైనా ఒక పర్టికులర్ రాష్ట్రానికి సంబంధించి ఆర్థిక వ్యవస్థని గణించేటప్పుడు మనం దాన్ని జిఎస్డిపి అని లెక్క కట్టుకోవడం జరుగుతుంది. So S indicates the state అని అర్థం. ఇప్పుడు మనం తెలంగాణ యొక్క ఆర్థిక వ్యవస్థ గురించి చదువుతున్నాం కాబట్టి మనం దాన్ని జిఎస్డిపి అని చదువుకోవాలి. ఓకే, సో మనం గతం క్లాస్లో కూడా డిస్కస్ చేసినాం దానికి సంబంధించి. సో అయితే ఏదైనా ఒక ఆర్థిక వ్యవస్థని మనం మూడు రంగాలుగా విభజన చేసుకుంటాము. సో ఆ మూడు రంగాల్లో ఒకటి ప్రాథమిక రంగం, దాన్ని వ్యవసాయం మరియు అనుబంధ రంగాలు అని అంటారు. సో వ్యవసాయం మరియు అనుబంధ రంగాలలో చూడండి, వ్యవసాయం అనేది అనేక రంగాలు ఉంటాయి. మళ్ళీ దీంట్లో ఉపరంగాలు చాలా ఉంటాయి. ఒకటి వరి అంటే ప్యాడీ కల్టివేషన్, దాని తర్వాత ఫారెస్ట్రీ అంటే అడవుల యొక్క పెంపకము, దాని తర్వాత మనకి కూరగాయల పెంపకం వస్తుంది, ఇది హార్టికల్చర్లో భాగంగా వస్తుంది. ఓకే, సో కూరగాయల పెంపకం ఇది హార్టికల్చర్లో భాగంగా వస్తుంది. సో ఇవన్నీ కూడా మనకి వ్యవసాయంలో వస్తుంది. మరి అనుబంధ రంగాల్లో ఏమొస్తుంది అని అంటే ఫిషరీస్ అంటే చేపల పెంపకము, తర్వాత కోళ్ల పెంపకము, పౌల్ట్రీ అండ్ షీప్ రేరింగ్ అంటే గొర్రెల పెంపకము, మేకల పెంపకము, పాల ఉత్పత్తి, పశు సంవర్ధన. పశు సంవర్ధనలోనే ఇవన్నీ వస్తాయి, మేకలు, గొర్రెలు, కోళ్ళు, సో ఇవన్నీ కూడా పశు సంవర్ధన అంటే పశువుల పెంపకం. సో పశువులు అంటే ఆవులు లేకపోతే క్యాటిల్ అని చాలా మంది అనుకుంటారు. సో పశు అని అంటే జంతువు అని అర్థం. సో పశు సంవర్ధన లేదా జంతు సంవర్ధన అని కూడా మనం దీన్ని అనొచ్చు. జంతు సంవర్ధన లేదా పశు సంవర్ధన అని చెప్పేసి అంటాం, అంటే వాటిని పెంచటము అని అర్థం, ఫర్ వేరియస్ యూజెస్. సో మనము ఆవుల యొక్క పెంపకం ఎందుకు చేస్తాము అంటే పాల ఉత్పత్తి కోసం. గొర్రెల యొక్క పెంపకం, వాటి పెంపకం ఎందుకు చేస్తామంటే ఊల్, ఉన్ని యొక్క ఉత్పత్తి కోసం. దాని తర్వాత కోళ్ళ యొక్క పెంపకం ఎందుకు చేస్తాము అంటే గుడ్ల యొక్క ఉత్పత్తి కోసము చేయటము జరుగుతుంది. ఓకే, సో మరి మనకు సోషియో ఎకానమిక్ అవుట్లుక్లో అగ్రికల్చర్ అండ్ అలైడ్ సెక్టార్స్కి సంబంధించి Agriculture Sector అనేది 4% పెరిగింది. అగ్రికల్చర్ అనేది 4% పెరిగింది. సో ఈ అగ్రికల్చర్లో ఉన్నటువంటి క్రాప్ సెక్టార్ 0.8%కి పడిపోయింది, 0.8% తగ్గింది. కారణం ఏంటి? Delayed monsoon. Monsoon అనేది లేట్గా రావడం వల్ల ఇది తగ్గిపోవడము జరిగింది. సో యావరేజ్ ల్యాండ్ హోల్డింగ్ అది కూడా తగ్గిపోయింది 0.89 హెక్టార్స్కి. సో గతంలో 2015-16లో ఒక హెక్టార్ సుమారు ఒక వ్యక్తి కలిగి ఉండే వెసులుబాటు ఉంటే ప్రస్తుతము 0.89% అంటే 0.89 హెక్టార్స్ అంటే దాదాపు 2 ఎకరాల కంటే కొంచెం ఎక్కువ, 2 ఎకరాల కంటే కొంచెం ఎక్కువ కలిగి ఉండడం ఉంది. సో ఇది ఎందుకు ఏమి ఇండికేట్ చేస్తుంది అని అంటే fragmentation of the land, land యొక్క విభజనని ఇది చూపిస్తుంది. ఎందుకు? జనాభా పెరుగుతుంది, మరి పెరుగుతున్న జనాభాకి భూమి యొక్క అవసరం ఉంటుంది కాబట్టి అట్లా. సో వానాకాలంలో 44% ప్యాడీ కల్టివేషన్ అంటే వరి పంట జరిగితే 34% మనకి కాటన్ పండించడం అనేది జరుగుతుంది. సో వరి తర్వాత అత్యధికంగా పండించే పంట ఏది ఉంది అని అంటే అది కాటన్. సో యాసంగిలో దాదాపు 70% వరకు కూడా మనం మొత్తం అంటే 76% వరకు కూడా మొత్తం మనం వరినే పండిస్తున్నాము. అంటే వానాకాలంతో పోలిస్తే యాసంగిలోనే ఎక్కువ వరి పంట పండించడం అనేది జరుగుతుంది. సో మరి వరి పంట యొక్క టోటల్ అగ్రికల్చర్ ప్రొడక్షన్ ఎంత అని అంటే అది 414 lakh million tons, metric tons, not million tons. So 414 metric టన్నుల ప్రొడక్షన్ అనేది జరుగుతుంది. దీంట్లో కేవలం వరి మాత్రమే ఉందంటే నో, ప్యాడీ ఉంది, కాటన్ ఉంది, maize, paddy, cotton and maize. So ఈ మూడింటిని కలిపి దీని యొక్క ప్రొడక్షన్ ఎంత ఉంది అని అంటే 414 లక్షల మెట్రిక్ టన్నులు ఉంది. సో క్రాప్ డైవర్సిఫికేషన్ అంటే పంట యొక్క వైవిధ్యీకరణ కోసము ఒక టార్గెట్ని సెట్ చేసుకున్నారు. 1 లక్ష ఎకరాలు 2024-25కి. ఎన్ని ఎకరాలు అంటే ఒక, మరి ఎటువంటి పంట అది అంటే వాడుతున్నది oil palm cultivation. So palm oil యొక్క తయారీ కోసం వాడేటువంటి ఆయిల్ పామ్ కల్టివేషన్కి 1 లక్ష ఎకరాలు టార్గెట్ చేసుకున్నారు. సో నెక్స్ట్ 2-3 ఇయర్స్కి అది 3.5 ల్యాక్ ఎకర్స్కి పెంచాలి అనేటువంటి టార్గెట్లో గవర్నమెంట్ ఉంది. సో దీనికోసం గవర్నమెంట్ చేస్తున్నటువంటి పని రైతు భరోసా లాంటి స్కీమ్స్ ద్వారా క్రాప్ లోన్ని వేవ్ చేయడం, అంటే పంట రుణాల యొక్క మాఫీ చేయటం. తర్వాత రైతు బీమా వంటి స్కీమ్స్ ద్వారా రైతులకి ఎవరైనా సడన్గా చనిపోవడం అట్లాంటివి జరిగితే వాళ్ళకి లైఫ్ ఇన్సూరెన్స్ అనేది రైతు బీమా లాంటివి ఇవ్వడం జరుగుతుంది. సో ఇదే రైతు భరోసా కింద 15,000 రూపాయలు ఆర్థిక మద్దతు కూడా ఇవ్వటము జరుగుతుంది. సో అది ఇన్పుట్ సపోర్ట్ లేదా దాన్ని మనము పెట్టుబడి మద్దతు అని అంటాం. దాన్ని మనము పెట్టుబడి మద్దతు అని అంటాం అన్నమాట. ఒకసారి తెలుగులో చూడండి. సో 4% పెరిగింది మనకి వ్యవసాయ రంగం 4% పెరిగింది. దాని తర్వాత దాంట్లో పంటల రంగము 0.8% తగ్గింది. సో భూమి యొక్క కలిగి ఉండటము 0.89 హెక్టార్స్, అది గతంలో 1 హెక్టార్గా ఉంది. సో ఇది భూమి యొక్క మరింత ఫ్రాగ్మెంటేషన్ అంటే భూమి యొక్క చీలిక అనేది చూపిస్తుంది అన్నమాట. తర్వాత వానాకాలం యాసంగిలో వరి పోలిస్తే యాసంగిలో వరి ఎక్కువగా పండించడం జరుగుతుంది. సో మరి వానాకాలంలో వరి తర్వాత అధికంగా పండించే పంట పత్తి అని నోట్ చేయాలి. సో వ్యవసాయం యొక్క మొత్తం ఉత్పత్తి 414 లక్షల మెట్రిక్ టన్నులుగా నోట్ చేయాలి. సో దాంట్లో ముఖ్యంగా ఉన్నవి వరి, పత్తి, మొక్కజొన్న.
వరి, పత్తి, మొక్కజొన్న. దీంట్లో ఆయిల్ పామ్ యొక్క సాగు యొక్క ప్రోత్సహించడం కోసం గవర్నమెంట్ పంట వైవిధ్యీకరణకి, దానివల్ల ఏం జరుగుతుందంటే రైతులకి ఆదాయం కూడా రావటము జరుగుతుంది. సో 2024-25కి 1,00,000 ఎకరాలు, 1 lakh acres. Next 4 ఇయర్స్కి 3.5 లక్షల ఎకరాలు టార్గెట్ చేస్తుంది అన్నమాట. సో రైతుల సంక్షేమం కోసం ప్రణాళికాబద్ధమైనటువంటి పథకాలు ఉన్నవి. అందులో రైతు భరోసా మరియు పంటల బీమా మరియు పంటలకి బోనస్. వరి సాగుకి గవర్నమెంట్ అన్నది 500 బోనస్ ఇస్తాము అని చెప్పేసి అదొకటి. పంటల బీమా, ఉదాహరణకి మనకి ప్రధాన మంత్రి ఫసల్ బీమా యోజన ఆల్రెడీ స్కీమ్ ఉంది, కేంద్ర ప్రభుత్వం యొక్క స్కీమ్. ఇది పంటలకి ఏదైనా నష్టం జరిగితే రైతులకి బీమా ప్రకటించడానికి ఉందన్నమాట. సో ఇది మనకు ఉన్నటువంటి వ్యవసాయం మరియు అనుబంధ రంగాలు. ఓకే, సో నెక్స్ట్ టాపిక్ మనకి సామాజిక మరియు సామాజిక మౌలిక సదుపాయాలు. ఇది చాప్టర్ 3లో. దాంట్లో మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, యువత అభివృద్ధి, చేయూత, సో ఇటువంటి స్కీమ్స్ గురించి మొత్తం కూడా మనము డిస్కస్ చేస్తాం. సో ఇప్పుడు మనము కేవలం హైలైట్స్ని మాత్రమే చూస్తున్నాము ప్రతి చాప్టర్ నుంచి. సో దాని తర్వాత మనము మళ్ళీ ఇన్డెప్త్గా ఒక్కొక్క సెగ్మెంట్ని తీసుకొని డిస్కస్ చేస్తాం. So the in depth segment classes మనకి నవంబర్ 1 నుంచి స్టార్ట్ అవుతాయి. సో ఇప్పుడైతే ఓన్లీ హైలైట్స్కి సంబంధించిన క్లాసెస్ మాత్రం ఉంటవి. సో కంటిన్యూస్గా క్లాస్ అటెండ్ అవ్వండి and share among your friends these classes. So మనకి నవంబర్ 1 నుంచి మళ్ళీ ఇన్ డెప్త్ క్లాసెస్ అనేది స్టార్ట్ అవుతాయి. ఆల్రెడీ ఇండియన్ పాలిటిక్స్ సంబంధించి మనకి అరౌండ్ 80% సిలబస్ కంప్లీట్ అయ్యింది. All the classes available on the YouTube. So 80% syllabus ఎట్లా అంటే ఓన్లీ 40% చెప్పి 80% కవర్ చేయడం జరిగింది. ఎట్లా అనంటే wherever comparison is needed, so కొన్ని ఏరియాస్కి కంపారిటివ్గా క్లాసెస్ చెప్పడం జరిగింది. సో తద్వారా తక్కువ టైంలో ఎక్కువ సిలబస్ని కవర్ చేసినాము. సో కాబట్టి ఇండియన్ పాలిటీ లెక్చర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి యూట్యూబ్లో. So you can visit the Wisdom Way Academy of Excellence. ఇక్కడ ఉంది కదా Wisdom Way Academy of Excellence, and you may watch the previous classes also. Thank you very much. Have a very nice time ahead.